తన రాజకీయ ప్రయోజనాల కోసం, వ్యాపార ప్రయోజనాల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను కూడా చంద్రబాబు నాయుడు గారు దిగజార్చారు. మొత్తం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నా కూడా ఆ భక్తులు, నమ్మకస్తుల వాళ్ళ నమ్మకం మీద దెబ్బ కొట్టేశారు. తన రాజకీయం, వ్యాపార ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి అని దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న వేళ దాన్ని బలపరిచే విధంగా పరోక్షంగా టీటీడీ ఈవో, చంద్రబాబు నాయుడు గారు నియమించిన TTD EO Shyamalarao the Print అనే ఆంగ్ల మీడియాతో చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ అదే విధంగా ఆయన ఏమంటారు, ప్రింట్ మీడియాకు ఆయనకు జరిగిన సంభాషణ ఏంటి? ఇప్పుడు మీరు లడ్డు కల్తీ అయింది అంటున్నారు కదా, చంద్రబాబు ఆరోపణలు, ఇక పవన్ కళ్యాణ్ ఆరోపణలు. పవన్ కళ్యాణ్ ఏముందిలే, ఆయన చంద్రబాబు కూర్చోంటే కూర్చుంటాడు, లే అంటే లేవంటాడు, అరవ అంటే అరవమంటాడు, ఊగంటే ఊగంటాడు. జనసేన అని ఒక పార్టీ ఉంది కానీ అదేం ఆయన కోసం పెట్టుకున్నారా? ప్రతి అడుగు చంద్రబాబు నాయుడు గారి కోసమేనా అందరికీ తెలుసు. ఒక ఆయన గుడిగా అభిమానించే వాళ్ళకి తప్ప. తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగానికి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అంటే కరెక్ట్ సరిపోతుంది. సో తెలుగుదేశం అనుబంధ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ అంటారా, ఆయన కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఆయనకు సినిమా పరంగా ఫాలోయింగ్, కులం పరంగా ఫాలోయింగ్ ఉండి మొత్తం ఒక తరాన్ని నాశనం చేస్తున్నాడనే బాధ అయితే ఖచ్చితంగా ఉంది. అయితే వీళ్ళిద్దరు ఏమంటారు, వీళ్ళ పత్రికలు ఏమంటాయి, వీళ్ళ టీవీ ఛానల్ ఏమంటాయి, లడ్డు మలినమైపోయింది, లడ్డు అపవిత్రమైపోయింది, లడ్డు మలినమైపోయింది అని చెప్పి అంటూ ఉన్నారు. అవే ప్రశ్న the print TTD EO దగ్గర అడిగారు. ఏఆర్ డైరీ దగ్గర నుంచి వచ్చినటువంటి నెయ్యి ఏదైతే ఉంటుందో అది మీరు లడ్డులో ఉపయోగించారా అని. 100కు 100% ఉపయోగించలేదు, 100కు 100% ఉపయోగించలేదు. 6వ తేదీ వాళ్ళ దగ్గర నుంచి 2 ట్యాంకర్లు వచ్చాయి. టీటీడీలో ఉన్నటువంటి ల్యాబ్ దగ్గరికి టెస్ట్లకు పంపించాం. 8వ తేదీ రిపోర్ట్ వచ్చింది, అది అబ్నార్మల్ ఉంది, అప్ టు the mark, టెండర్లో పేర్కొన్నటువంటి మార్కు ప్రకారం లేదు అని రిపోర్ట్ ఇచ్చారు. జూలై 12 ఇంకో ట్యాంకర్ వచ్చింది. జూలై 14వ తేదీ టీటీడీకి సంబంధించినటువంటి టెక్నీషియన్ మళ్ళీ దాని మీద రిపోర్ట్ ఇచ్చారు, అప్ టు the mark లేనే లేదు టెండర్లో పేర్కొన్న దాని ప్రకారం అని. సో ఆ ట్యాంకర్లు తీసి పక్కన పెట్టేశాం, పక్కన పెట్టి వాళ్ళకు వెనక్కి పంపించేశాం ట్యాంకర్లు. అప్పుడు 5 ఏజెన్సీలు టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తూ ఉన్నాయి. అప్పుడు 10 ట్యాంకర్లు ఉన్నాయి మా దగ్గర. సో వాళ్ళు పంపించిన 4 ట్యాంకర్లు వెనక్కి పంపించేశాం. 100కు 100% అది వాడనే వాడలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 14 నుంచి 19 వరకు 14 నుంచి 15 ట్యాంకర్లు ఈ విధంగానే అబ్నార్మల్ ఉన్నాయి, అప్ టు the mark లేవని తిప్పి పంపించేశారు అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చెప్పారు.
19 నుంచి 24 వరకు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 18 ట్యాంకర్లు తిప్పి పంపించామని చెప్పి ఆయన చెప్పారు. ఇది కూడా అటువంటిదే. అసలు వాడనే వాడలే, తిరిగి పంపించేశారు. ఒక టీటీడీ గోడౌన్లో కూడా పోలేదు అది, టీటీడీ గోడౌన్లో కూడా పోలేదు. ఇంకా లడ్డు కథ ఉపయోగించిన కథ పక్కన పెట్టండి. అంటే అది అబ్నార్మల్ ఉంది అని చెప్పి తిరిగి పంపించేస్తే అసలు టీటీడీ గోడౌన్లో కూడా పోకపోతే లడ్డులో ఎక్కడ కలిపారు? లడ్డు ఎప్పుడు పవిత్రం అపవిత్రం అయిపోయింది? ఎక్కడ ఏమైనా అర్థం పడతా ఉందా? మరి దేనికోసం ఇదంతా అంటే కొందరు బ్రెయిన్లెస్ ఫెలోస్ ఎవరైతే మద్దతు ఇస్తూ ఉంటారో, అసలు బ్రెయిన్లెస్సే, మనం మొహమాట పడి వాళ్ళకి ఇంకో పేరు పెట్టక్కర్లే, brainless to the power of brainless. అసలు నెయ్యి వాడనే వాడకుండా లడ్డు ఎట్లా మలినం అవుతుంది రా ఎదవల్లరా? ఎవడరా, ఏం మనుషులు తయారా, ఎట్లాంటి సంతంతా ఉందిరా బాబు రాష్ట్రంలో? ఇంత అడ్డదిడ్డమైన సంతంతా ఎట్లుందిరా బాబు? కళ్ళకు కనిపిస్తున్నాయా లేదరా బాబు వీళ్ళకు? వాడనే వాడలేదంటరా బాబు, టీటీడీ ఈవోనే చెబుతూ ఉన్నాడు. వాడకుండా లడ్డు మలినం అయిపోతుందా? చెత్త వాళ్ళు. అంటే ఇప్పుడు ఫైనల్గా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ టీము, వీళ్ళ మీడియా మొత్తం దీన్ని రాజకీయ ప్రయోజనాలు, వ్యాపార ప్రయోజనాలు. సరే, పవన్ కళ్యాణ్ అంటే మనం చెప్పాం కదా టీటీడీ అనుబంధ విభాగానికి అధ్యక్షుడు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుబంధ విభాగాలన్నీ కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి రాజకీయం, వ్యాపార ప్రయోజనాల కోసమే ఇదంతా చేస్తూ ఉన్నారు అనే దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ కూడా ఇప్పుడు మనం వ్యాలిడ్ అనుకోవాలి. వ్యాపార ప్రయోజనం అన్నది సాక్షాత్ టీఎంసీ ఎంపీనే ఒక ట్వీట్ చేశారుగా, దాన్ని ఆయన కొన్ని అథెంటికేటెడ్ ఈక్వేషన్స్ చూపెడుతూ. మరి ఇప్పుడు ఇక్కడ దేనికోసం ఇలా అంతా రచ్చ చేస్తున్నారు? నథింగ్. ఫెయిర్ పాలిటిక్స్ వీళ్ళు చేయలేరు. నేను ఎప్పుడు చెబుతూ ఉన్నా, ఫెయిర్ పాలిటిక్స్ చేయలేరు. జనాలు నాశనం అయిపోతే వాళ్ళ వినాశనం మీద వీళ్ళకి అధికారం కావాలి, అంతకుమించి ఇంకేమీ లేదు. నెక్స్ట్ జరగబోయేదంతా కూడా ఇదే.